Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And yeah, welcome back to another day in my life. So last వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. యాక్చువల్గా అయితే ఒక టెన్ డేస్ అక్కడే ఉందాం అనుకున్నాను. కాకపోతే బుజ్జి బంగారం స్కూల్ అండ్ ఇక్కడ మా హస్బెండ్ ఒక్కళ్ళే అన్ని మేనేజ్ చేసుకోవాలి. తను కూడా నాతో పాటు మొన్నే డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు కదా. సో ఒక్కళ్ళే మేనేజ్ చేసుకోవడం కష్టం అని చెప్పేసి నేను జస్ట్ ఒక టూ డేస్ మాత్రమే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. థర్డ్ డే మార్నింగ్ మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికే వచ్చేసాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇల్లంతా గందరగోళంగా ఉండింది. అంటే అట్లీస్ట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా కొంచెమైనా క్లీన్గా ఉంటుందని. కాకపోతే ఎక్కడ సామాన్లు అక్కడే ఉండి ఫుల్ ఇంకా డస్ట్ పెరిగిపోయింది అనమాట. ఇంకా ఎవరిని ఏమనలేము, because మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదు, ఇంకా మా అత్తగారికి కూడా బాగాలేదనమాట. తనేంటంటే పిల్లల మీద బెంగ పెట్టేసుకున్నారు. సో ఏం తినకుండా అట్లనే ఉంటున్నారనమాట. అందుకనే ఇల్లంతా గందరగోళంగా ఉండింది. సరే ఫస్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు క్లీనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే లంచ్కి ఈరోజు చాలా సింపుల్గా దోసకాయ ఇంకా టొమాటో వేసి పచ్చడిలాగా ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పచ్చడి కోసం అయితే ఫస్ట్ ప్యాన్లోని ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండు మిరపకాయలు, మీ దగ్గర ఉంటే వెల్లుల్లిపాయలు యాడ్ చేయండి. నా దగ్గర వెల్లుల్లిపాయలు లేవు కాబట్టి అల్లం యాడ్ చేశాను. ఇంకా అలానే కరివేపాకు, దోసకాయ ముక్కలు, టొమాటో పీసెస్, రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి.
ఈ దోసకాయ ముక్కలు పది నిమిషాల్లోనే ఈజీగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్ గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడతో వంట కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా కావాలంటే ఎక్స్ట్రాగా ఆమ్లెట్ ఏదైనా వేసిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా స్లోగా క్లీనింగ్ పని స్టార్ట్ చేసా. మాకు ఇక్కడ బెడ్రూమ్స్ లో అన్ని ఓపెన్ వార్డ్రోబ్సే. ఏ మాత్రం బట్టలు కొంచెం క్లమ్జీగా ఉన్నా చాలా క్లమ్జీగా చికాగ్గా కనిపిస్తాయి. అందుకనే నేను వీలైనంత వరకు బట్టలు ఫోల్డ్ చేసిన వెంటనే ఎక్కడికక్కడ నీట్ గా అరేంజ్ చేసి పెట్టేస్తాను. కాకపోతే నాకు హెల్త్ బాగాలేనప్పుడు అమ్మ వాళ్ళే ఇదంతా చూసుకున్నారు కదా. ఈ వార్డ్రోబ్ క్లమ్జీ అయిపోవడానికి కారణం కూడా మా అమ్మే. తనేంటంటే అన్ని మడత పెడుతుంది, కాకపోతే ఒకే దగ్గర స్టాకప్ చేసి పెట్టేస్తుంది. నాకు అది నచ్చదు. కాబట్టి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉంటే తవ్వకాల్లో నాకు ఈ లెటర్ కనిపించింది. లాస్ట్ వీడియోస్ లో కూడా మీకు చెప్పినట్టున్నాను కదా, I used to write letters for my husband during the initial days of our marriage. But over the period of time ఇప్పుడైతే రాయట్లేదు. కాకపోతే ఆ లెటర్స్ కనిపించినప్పుడు మాత్రం నవ్వుకుంటా ఉంటాను. ఆ టైంలో okay I used to express my words అనిపించేది. కాకపోతే ఇప్పుడు అవి చూస్తుంటే నవ్వొస్తుంది. అది మా చిన్న cute letter story. And next అయితే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసేసా. ఇగోండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక పది రోజులు ఉందామని చెప్పి తీసుకెళ్లిన బ్యాగ్ మూడో రోజు పొద్దున్నే ఇక్కడ అన్ప్యాక్ చేస్తున్నాను. ఇట్లా ఉంటుంది నాతో. అదేంటో అండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు హస్బెండ్ ని మిస్ అవుతా, హస్బెండ్ దగ్గర ఉన్నప్పుడు అమ్మ వాళ్ళని మిస్ అవుతా. నేను ఒక్కదాన్నే ఇంత, లేకపోతే అందరూ ఇలానే ఆలోచిస్తారా? కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడికి వచ్చేసాను కానీ అయ్యో అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండే, వాళ్ళు కూడా నన్ను మిస్ అవుతున్నారు కదా అంటే అమ్మ వాళ్ళు ఇక్కడికి రావడం వేరు, ఇక్కడికి అమ్మ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం that is completely different genre. కాకపోతే మేము యాజ్ అ ఫ్యామిలీగా అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం చాలా రోజులు అయిపోయింది. వెళ్ళట్లేదు నేను, అసలు కుదరట్లేదు నాకు. మరి చూడాలి ఎప్పుడు వెళ్తానో ఏంటో. ఇగోండి, ఇక్కడైతే ఫస్ట్ వియాన్ బాబు బట్టలన్నీ కూడా సాగ్రిగేట్ చేసి పెట్టేశాను. వీడు పొడుగవుతున్నాడు, సన్నం అయిపోయాడు, ఆల్మోస్ట్ బట్టలన్నీ లూజ్ అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఏవైతే సెట్ అవుతున్నాయో అవన్నీ ఉంచేసి సెట్ అవ్వనివన్నీ ఒక పక్కకు పెట్టేసా. మొన్న పాలమ్మ తల్లి పండక్కి వెళ్ళాను కదా, అప్పుడు ఇంకా కంప్లీట్ గా నైట్ వేరు ఒక ఫైవ్ సెట్స్, ఇంకా అలానే ఒక ఫైవ్ షార్ట్స్ లాంటివి తీసుకున్నాను అనమాట. సో మొత్తం అవన్నీ కూడా నీట్ గా అరేంజ్ చేసి పెట్టడానికి almost half an hour time పట్టింది. కానీ ఎండ్ రిజల్ట్ చూసిన తర్వాత మొత్తం పడిన కష్టం అంతా మర్చిపోయాను. Because నాకు చెప్పాను కదా క్లమ్జీగా ఉంటే నచ్చదు, ఇలా నీట్ గా ఎక్కడికక్కడ ఆర్గనైజ్డ్ గా ఉంటేనే నచ్చుతుంది. సో మొత్తానికి ఇలా వియాన్ బాబు వార్డ్రోబ్ అయితే ఆర్గనైజ్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ మా వార్డ్రోబ్స్ అన్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేసా. వార్డ్రోబ్స్ అన్ని క్లీన్ చేసేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇంకా వెంటనే ఫస్ట్ రైస్ పెట్టేశాను. ఆ తర్వాత ఆల్రెడీ పచ్చడి కోసం అంతా ఫ్రై చేసి పెట్టాను కదా, సో ఇప్పుడు మిక్సీ చేసేస్తున్నాను. పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. అంతే, ఇక్కడితో లంచ్ సార్టెడ్.
పచ్చడి మిక్సీ వేద్దాం అనుకున్నా, కానీ ఆ గ్రైండర్ చూసేసరికి నా వల్ల కాలేదనమాట. అందుకనే పచ్చడి చేయడం కూడా ఆపేసి ఇది క్లీన్ చేస్తున్నా. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లే ముందు బీరకాయ పచ్చడి ఏదో మా అమ్మని చేయమని చెప్పాను. సో హడావిడిలో మా అమ్మ చేసిన ఘనకార్యం ఇదనమాట. ఇట్లా ఉంటది. అంటే సి ఎవరిని నేను తప్పట్టట్లేదండి. అమ్మ వాళ్ళు ఎంతవరకు వీలవుతుందో అంతకన్నా హండ్రెడ్ పర్సెంట్ నాకు హెల్ప్ చేయడానికి వస్తారు. కాకపోతే లాస్ట్ మినిట్ హడావిడ్లు ఎవరికైనా కంగారుగానే ఉంటాయి. సో ఇది పరిస్థితి. నాకేమనిపిస్తుంది అంటే పనులన్నీ వచ్చిన వాళ్ళు ఎవ్వరు మేము ఉన్నాం కదా అని చెప్పేసి ముందుకు రారు హెల్ప్ చేయడానికి. అమ్మ వాళ్ళకి ఏ పని రాదండి. నిజం చెప్తున్నాను కదా, మా అమ్మది the luckiest life ever. Because వాళ్ళ అత్తగారు కాళ్ళు కిందన పెట్టకుండా ఈవెన్ తన బట్టలు కూడా మా నాన్నమ్మ ఉతికేదంటే మీరు చెప్తే నమ్ముతారా? అంత మంచిగా చూసుకునేది మా నాన్నమ్మ తన్ని. అండ్ ఆ తర్వాత మా అత్తయ్య వాళ్ళు అండ్ డాడీ. డాడీ విషయానికి వస్తే ఆయన ఎప్పుడూ నాకు ఇది కావాలి, ఇది చేసి పెట్టు అని డిమాండ్ చేసే పర్సన్ అయితే కాదు. ఉన్న దాంట్లోనే సర్దుకుపోతారు. ఏంటి ఈ పని నువ్వు చేయలేదు అని క్వశ్చన్ కూడా ఆయన చేయరు అనమాట. కాబట్టి మా అమ్మకి పెద్దగా పనులేవి రావు, వచ్చిన వాటితోనే they are leading their life. అలా అని అందరి లైఫ్ అలానే ఉంటదా అంటే కాదు కదా. ఇప్పుడు వాళ్ళ కూతుర్నే నేను, మా అత్తగారు నాకు అలా కూర్చోబెట్టి చేసే వయసు ఆవిడది కాదు కదా, నేనే ఆవిడ చేసుకోవాలి, తప్పదు. That is my responsibility, I have taken it. సరే, ఇంకా వీడియో విషయానికి వస్తే మిక్సీ క్లీన్ చేసిన తర్వాత ఎప్పుడూ పెట్టే దగ్గర పెడదామని చెప్పి చూస్తే అక్కడ ఫుల్ డస్ట్ కనిపించింది. ఇంకంతే, పట్టు వదలని విక్రమార్కుడిలాగా లంచ్ కూడా చేయలేదు. సో అదంతా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట. ఫస్ట్ ఒక ర్యాక్ అంతా క్లీన్ చేశాను. ఆ ర్యాక్ లో పెట్టిన సామాన్లు కూడా నీట్గా క్లీన్ చేసి ఎక్కడికక్కడ ఆర్గనైజ్ చేశాను. అమ్మయ్య, ఇక్కడితో క్లీనింగ్ అయిపోయింది అనుకున్నా, కానీ ఆ పై ర్యాక్ చూస్తే అది మొత్తం ధూళి పట్టేసింది. ఇంకా నాకు కథ స్క్రీన్ ప్లే అంతా అర్థమైపోయింది. So I end up cleaning the whole kitchen. Almost ఇంకా రోజు కిచెన్ అండ్ అలానే బెడ్రూమ్ లో వార్డ్రోబ్స్ అన్ని కూడా క్లీన్ చేసుకోవడం అయిపోయింది. వార్డ్రోబ్స్ అన్ని కూడా ఇలా నీట్ గా అరేంజ్ చేసి పెట్టేశాను. అండ్ కిచెన్ విషయానికి వస్తే షెల్ఫ్స్ అవన్నీ క్లీన్ చేసేటప్పుడే అవసరం లేని సామాన్లు అంతా ఒక డబ్బాలోకి వేసి పెట్టేశాను. And most of the time నేను ఇంకా ప్లాస్టిక్ యూస్ చేస్తున్నానండి. ఎందుకు ఏంటి అనేది నేను ఫ్యూచర్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే షెల్ఫ్స్ అన్ని క్లీన్ చేసిన తర్వాత వచ్చిన సామాన్లు అవన్నీ ఇలా నీట్గా వాష్ చేసి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే ఉసిరికాయల్ని ఊరబెడుతున్నాను. యాక్చువల్గా ఆమ్లా షార్ట్స్ ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. కాకపోతే ఆ తర్వాత హెల్త్ బాగాలేకపోవడము, హాస్పిటలైజ్ అవ్వడము, సో ఆ ఉసిరికాయలు అలాగే ఉండిపోయాయి.
ఇప్పుడు అవన్నీ నీట్గా ఏవైతే బాగున్నాయో వాటిని క్లీన్ చేసి మంచిగా ఘాట్లు పెట్టేసి ఇప్పుడు ఊరబెట్టేస్తున్నాను. పూర్తిగా అన్ని పారేసే కన్నా ఇలా అయితే అట్లీస్ట్ తింటాం కదా, అందుకని ఇంకా ఇలా ఊరబెట్టేస్తున్నాను అనమాట. ఏం లేదు, వాటర్లోని కొంచెం ఉప్పు, పసుపు, ఎండుమిరపకాయలు వేసి బాగా బాయిల్ అవనిచ్చిన తర్వాత అప్పుడు ఉసిరికాయలు వేసి వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము. సో ఆ వేడికి ఒక వన్ టూ డేస్లోని మంచిగా ఉసిరికాయలన్నీ నానిపోతాయి. కొంతమంది అసలు ఇలా బాయిల్ చేయరు, జస్ట్ ప్లెయిన్ వాటర్లోనే ఇవన్నీ మిక్స్ చేసి పెడతారు. అప్పుడు ఉసిరికాయ నానడానికి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ టైం పడుతుంది. కాకపోతే ఇలా ఏంటంటే ఇన్స్టెంట్గా ఒక వన్ డేలోనే మంచిగా ఉసిరికాయలన్నీ నానిపోతాయి. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాను. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా సపోటాలు కూడా తీసుకొచ్చాము. అవేంటంటే కొన్ని ఆల్మోస్ట్ పాడైపోయాయి, కొన్ని అయితే ఇలా కమిలిపోయాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. పాడైపోయిన వరకు పారేసా, మంచిగా ఉన్నవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ ఇంక ఇలా కొంచెం కమిలిపోయినవన్నీ జ్యూస్ చేస్తున్నాను. చూసారు కదా, సపోటా పల్పుతో పాటు కొంచెం మిల్క్ వేసి మిక్సీ పట్టేశాను. అంతే, సపోటా జ్యూస్ రెడీ. కొన్ని ఫ్రూట్ జ్యూసెస్ కి మిల్క్ వేస్తే బాగుంటుంది, కొన్ని వాటికి ఓన్లీ వాటర్ వేస్తేనే బాగుంటుంది. ఈ సపోటాకి మాత్రం మిల్క్ ఆర్ వాటర్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. డాబా మీద బట్టలు ఆరేసాను, అవన్నీ తీసుకొచ్చేసా. నెక్స్ట్ ఇంక ఇప్పుడైతే గోంద్ నానబెడుతున్నా. ఇది తెలుగులో బాదం జిగురు అంటారు, ఇంగ్లీష్ లో గోంద్ ఆర్ గోంద్ కటీరా అంటారు అనమాట. గోంద్ వేరు, గోంద్ కటీరా వేరు అంటున్నారు, మరి కంప్లీట్ గా నాకు కూడా తెలియదు. బట్ ఇది చాలా చలవ చేస్తుంది. ఇలా ఎండాకాలం ఇది తీసుకోవడం చాలా మంచిది. దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ అండ్ ఇది ఎలా యూజ్ చేయాలి అదంతా కూడా నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను.
బాగా వచ్చింది మమ్మీ పూలు కదా.
అండ్ ఈరోజు ఒక కొత్త పువ్వు చూసాను నేను. ఇది మా ఇంటి దగ్గరే ఉంది. ఒక బాస్కెట్లో చక్కగా దుంపలు ఉండేటివి మొన్నటి వరకు, కానీ ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, మంచిగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అండ్ ఆ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ రోజు పూజ ఏమీ చేయలేదని జస్ట్ అలా కృష్ణ దగ్గర పెట్టాను. ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఆ ఫ్లవర్స్ అలానే ఫ్రెష్ గా ఉన్నాయి. మరి ఆ ఫ్లవర్స్ ఏంటి, పూజలో యూజ్ చేస్తారా, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్స్ లో చెప్పండి. ఎందుకంటే నేను అమ్మవారికి మంచిగా ఆ పువ్వులతో డెకరేట్ చేద్దాం అని అనుకుంటున్నాను. కాబట్టి మీ ఆన్సర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. సో చూసారు కదా, నా ఓసిడి వల్ల ఎక్కడా రెస్ట్ తీసుకోకుండా మొత్తం ఇల్లంతా నీట్ గా క్లీన్ చేసేసుకున్నాను. ఇక మీదటి నుంచి ఇంకా ప్రశాంతంగా వీడియోస్ అయితే షూట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అన్ని చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలి అంటే don't forget to like the video, subscribe to the channel and click on the bell icon for more videos. Yeah, చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అంతవరకు take care and bye bye.